బాగీ, పిల్లలు, అమరు అందరైతే బట్టలు సెలెక్ట్ చేసేసుకొని కిందకైతే వస్తారనమాట. సార్ బిల్లు సార్ అనేసి స్టాఫ్ అతనైతే అమర్కి బిల్లు ఇస్తాడనమాట. అయ్యో ఎవరికండి అసలు ఈ శారీ అసలు అనేసి బాగీ అడిగిద్దనమాట. నీకే బాగీ అనేసి అమర్ అంటాడనమాట. వినిపించట్లేదు ఎవరికండి ఈ శారీ అనేసి బాగీ మళ్ళీ అడిగిద్దనమాట. నీకే బాగీ, నువ్వే కదా శారీ సెలెక్ట్ చేయమన్నావు, అందుకే శారీ కొన్నాను నీకు అనేసి అమర్ చెప్తాడనమాట. ఓహో thanks అండి, మీరు కూడా నాకు ఈ చీరని ఇంటికెళ్ళాక కడతారా అన్నట్టు బాగీ అడుగుతూ ఉంటుందన్నమాట. ఆ అనేసి అమర్ సీరియస్గా చూస్తాడనమాట. వద్దొద్దులేండి అనేసి బాగీ అనిద్దనమాట. ఇంకా చచ్చా చిత్ర అసలు ఈ దరిద్రాన్ని చూడలేకపోతున్నాను అనేసి మనోహరి అంటూ ఉంటుందన్నమాట. ఇంకా అమర్ అయితే ఇంకా వాళ్ళు కొన్న బట్టలకి అనాథ పిల్లల బట్టలకి బిల్ పే చేస్తాడనమాట. ఇంకా ఎందుకన్నయ్యా నువ్వు మన షాపే కదా బిల్ ఎందుకు కట్టావనేసి వినోద్ అంటాడనమాట. లేదురా వినోద్, లెక్కలన్నీ కరెక్ట్గా ఉండాలి కదా, అందుకే బిల్ పే చేశాను రా అనేసి అమర్ అంటాడనమాట. ఇంకా అమర్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ బట్టలు తీసుకొని కార్లో అయితే ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతారనమాట. చూసావా చిత్ర, మా అన్నయ్య చూడు ఎంత కరెక్ట్గా ఉంటాడో, అన్ని బట్టలకి బిల్ పే చేశాడు, అది మా అన్నయ్య అంటే అనేసి వినోద్ అయితే చిత్రను అరిచేసి వెళ్ళిపోతాడనమాట. ఇంకా చంబా అయితే ఆరుని బంధించడానికి షాపింగ్ మాల్ వెతుకుతూ ఉంటుందన్నమాట. ఆరు సడన్గా ఒక చోట కనిపిస్తదనమాట. అంతే ఇంకా చంబా అయితే తన మంత్రశక్తిని అయితే ఆరు ఆత్మ పైకి వదిలిద్దనమాట. కానీ ఆ మంత్రశక్తి ఆరుని బంధించకుండా తిరిగి చంబా దగ్గరికే వస్తూ ఉంటుందన్నమాట. ఇదేంటి నేను ఈ ఆత్మని ఎందుకు బంధించలేకపోతున్నాను, మంత్రశక్తి ఎందుకు వెనక్కి వస్తుందా అనేసి చంబా అయితే చూస్తూ ఉంటుందన్నమాట. కరెక్ట్గా ఆరు అయితే అమ్మవారి పాదాల దగ్గర ఉంటుందన్నమాట. ఆరు కూడా అంతా చూస్తూ ఉంటుంది. చంబా నన్ను ఎందుకు బంధించలేకపోతుందా అనేసి ఆరు కూడా తలపైకెత్తి చూస్తనమాట. ఓహో నేను అమ్మవారి దగ్గర ఉన్నానా, అందుకే బంధించలేకపోయిందా అనేసి ఆరు కూడా అనుకుంటుందన్నమాట. గుప్తా గారు అనేసి ఆరు పిలవగానే ఇంకా తూనీగా వచ్చేసి ఇంకా మన ఆరు ఆత్మనైతే తూనీగ పైన ఎక్కించుకొని గుప్తా గారు అయితే వెళ్ళిపోతారనమాట. ఇంకా ఏంటి బంధించావా చంబా ఆత్మని అనేసి మనోహరి అడిగిద్ది. లేదు మనోహరి, ఒక తూనీగ వచ్చేసి ఆరునైతే తీసుకెళ్ళిపోయింది, నేను బంధించలేకపోయాననేసి చంబా అనిద్దనమాట. చంబా నీ ఒట్టి మాటలు తప్ప అసలు ఆ చేతలే లేవు, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అనేసి మనోహరి చంబా నరుస్తనమాట. ఇంకా చంబా అయితే రణ్వీర్ దగ్గరికి వెళ్ళిపోయిద్ది అనమాట. ఇంకా చంబా కోపం చేసి ఇంకా చేతి పైన అయితే వాత పెట్టుకుంటుంది అనమాట. ఏంటి చంబా ఇలా వాత పెట్టుకుంటున్నావు అనేసి రణ్వీర్ అడుగుతూ ఉంటాడు. ఆ ఆత్మని నేను బంధించలేకపోతున్నాను, ఆత్మ చేతిలో ఘోరంగా ఓడిపోతున్నాను రణ్వీర్, అసలు నా శక్తులన్నీ వృధా అయిపోతున్నాయి, నాకు ఒక కొత్త శక్తి కావాలి రణ్వీర్ అనేసి ఇంకా చంబా అంటదనమాట. అప్పుడైతే ఇంకా కాలా అయితే చంబా దగ్గరకు వస్తనమాట. చంబా నేనున్నాను నీకు, నేను ఆత్మని బంధిస్తాను, నేను కూడా ఆత్మ చేతిలో ఒకసారి ఓడిపోయాను, ఈసారి ఓడిపోను, నీకు నేను తోడున్నాను అనేసి కాలా చెప్పిద్దనమాట. సరే కాలా నువ్వైతే బయలుదేరి వెళ్ళిపో, ఇప్పుడే ఆత్మను బంధించు అనేసి ఇంకా చంబా అనిద్దనమాట. కాలా అయితే అమరింటికి బయలుదేరిపోయిద్దనమాట. ఇంకా మన మిస్సమ్మ అయితే అమర్ తెచ్చిన శారీని అయితే అందంగా కట్టుకొని రెడీ అయిద్దనమాట. ఇంకా అమర్ అయితే ఇంకా అందంగా ఉన్న మన బాగీని చూసేసి ఇంకా బాగీని దగ్గరకు తీసుకొని ముద్దాడినట్టు మన బాగీ మళ్ళీ ఊహల్లోకి వెళ్ళిపోయిద్ది అనమాట. ఇంకా ఓ ఇదంతా ఊహేనా ఆయన నన్ను దగ్గరికి తీసుకున్నట్టు అనేసి ఇంకా మిస్సమ్మ అయితే గదిలో నుంచి బయటకు వస్తుందన్నమాట. మిస్సమ్మ, సార్ తెచ్చిన ఈ సారీ కట్టుకున్నావు కదా, ఎంత అందంగా ఉన్నావో తెలుసా అనేసి ఇంకా రాతోడు పొగుడుతూ ఉంటాడనమాట. అయ్యో రాతోడు, నేను ఇలా అందంగా ఉంటే నువ్వే ఇంకా మా సార్కి అయితే మీ సార్కి దిష్టి తీయాలని చెప్పాల్సి వస్తేమో అనేసి ఇంకా బాగీ అంటదనమాట. మా సార్ అసలు నీ అందానికి ఎన్నిసార్లైనా దిష్టి తీస్తాడు మిస్సమ్మ అని చెప్పేసి రాతోడు వెళ్ళిపోతాడనమాట. ఇంకా పిల్లలు, అమరు, రాతోడు అందరైతే వినాయకుడిని అయితే ఇంటికి తీసుకొస్తారనమాట. వినాయకుడిని తీసుకొచ్చి బాగి చేతులు అయితే పెడతారనమాట. ఇంకా వినాయకుడిని అయితే బాగి అయితే ప్రతిష్ఠ చేస్తారనమాట. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.